హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో స్టాక్ అయితే వచ్చేసింది. ఇందులో కొన్ని ప్రీ బుకింగ్స్ ఉన్నాయి అండ్ కొత్త స్టాక్ కూడా ఉంది. ఏమేమి ఉన్నాయో ఇప్పుడు క్లియర్గా షేర్ చేస్తాను చూడండి. అండ్ నిన్న నేను షేర్ చేసిన విస్కో జార్జెట్లో అయితే brinjal and yellow colour blouse అయితే ఫుల్గా సేల్ అవుతుందని చెప్పొచ్చు. ఇందులో 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ అయితే ఫుల్గా సేల్ అయిపోతుంది. సో ఇదైతే స్టాక్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ దాంట్లో red and bottle green colour combination. Kalyani కాటన్లో అయితే ఇంకా కలర్స్ అయితే రిపీటెడ్గా వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ బ్రింజాల్ ప్యాటర్న్. అండ్ ఫ్లవర్ వర్లీలో కూడా చాలా బాగా సేల్ అయిపోతున్నాయి అని చెప్పొచ్చు ఈ శారీస్ అయితే. బట్ ఈ కలర్ అయితే నేను కట్టుకున్నాను, బట్ ఎక్కువగా మనకు సేల్ అయ్యేది బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ అయితే బాగా సేల్ అయిపోతుంది. సో దీంట్లో అయితే ఈ నేను వేర్ చేసింది అయితే సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ రావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అయినా కానీ పర్లేదక్క, వచ్చినప్పుడే తీసుకుంటామని వెయిట్ చేస్తున్న ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళైతే ఇంకా చాలా వరకు ఉన్నారు. సో ఈ ప్యాటర్న్ కూడా తెప్పిస్తాను. ఇందులో వచ్చేసి నేను ఇంకొక కలర్ కూడా తీసుకోబోతున్నాను. ఆ కలర్ కూడా మనకి స్టాక్ వస్తుంది అని తెలిసిన తర్వాత రివీల్ చేస్తాను, ఓకేనా? ఈలోపు మీరైతే గెస్ చేసేయండి ఏ కలరు. అండ్ వావ్, అండ్ ఇది వచ్చేసి, ఇది మీకు గుర్తుందా? ఇది నేను మ్యారేజ్కి వేర్ చేసి వెళ్ళాను కదా. ఇందులో ఈ ప్యాటర్న్లో రెగ్యులర్గా ఒక 10-15 శారీస్ అయితే రెగ్యులర్గా సేల్ అయిపోతున్న శారీస్. మంచి హ్యాండ్లూమ్ శారీలో అయితే ఈ colour combination, different colour combination, pink and grey colour కాంబినేషన్లో శారీ ఉంది కదా, 750 ఫ్రీ షిప్పింగ్. కొంచెం మారుద్దాం అనేసి ఇందులో అయితే వచ్చేసాయి. అండ్ జస్ట్ కొంచెం కలర్ కాంబినేషన్ చేంజ్గా వచ్చేసి సేమ్ క్వాలిటీలో సేమ్ కాస్ట్లో అయితే ఇంకొక శారీ అయితే తెప్పించాను. అండ్ ఇదిగో చూడండి, మంచి sky blue and Rama green and purple colour sari అని చెప్పొచ్చు. Same quality, same sari, just colour combinations ఒకటే చేంజ్ అయిపోయాయి. మంచి హ్యాండ్లూమ్ శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేసి ఇది టెసల్స్ మాత్రం చాలా బాగా వస్తాయి కదా మనకి. ఇది ఇలా ఉంటుంది శారీ, జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్ ఈ కలెక్షన్ అయితే.
అమ్మో,
క్యాట్లాగ్లో చూసారు కదా, ఇది ఇలా అయితే ఉంటుంది. వచ్చేసి సేమ్ సింగిల్ యూనిఫామ్ కలర్ అండి. ఇందులో కలర్స్ అయితే లేవు. సో ఇది 750 ఫ్రీ షిప్పింగ్. విస్కో జార్జెట్ బాక్స్ ఐటమ్ బయటికి తీసినాక చూపిద్దాం. విస్కో జార్జెట్ ఇది కూడా చూపిస్తాను ఒకసారి. నేను ఇది అట్ట మొత్తం కంప్లీట్గా చూపిస్తాను.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఫుల్గా సేల్ అయిపోతున్న శారీస్ జస్ట్ 850 అండి. ఎక్కడ చూసినా ఇవి 999, ఇంకా హెవీ కాస్ట్లోనే ఉన్నాయి మనకి ఈ శారీస్ అయితే. డబల్ షేడ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా బ్లౌజ్ మాత్రం మనకు చాలా లెంత్తో అయితే వచ్చేస్తుందండి. జస్ట్ మన కలెక్షన్లో 850 ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ చూసారు కదా, బోర్డర్ ఇలా జరీ వర్క్ అయితే వచ్చేస్తుంది.
0056
కంప్లీట్గా శారీ ఇది. సో ఇది colour combination, just 850 free shipping.
29
ఇందులో మీకు ఒకటి హైలైట్ ఏంటి అంటే బ్లౌజ్ ఎంత వస్తుంది, సరిపోతుందా లేదా అనుకున్న వాళ్ళకైతే చూడండి చూపిస్తాను.
4557 7.
కంప్లీట్గా ఇంకా నా హైట్ ఉందని చెప్పొచ్చు. బ్లౌజ్ అయితే చిన్నపిల్లలకైతే ఒక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయొచ్చు ఈ శారీ తోటి. ఇదిగో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో వచ్చేసి జస్ట్ 4 కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 4 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇందులో కొన్ని ప్రీ బుకింగ్స్ ఉన్నాయి. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది అండ్ బట్ రీజనబుల్ కాస్ట్లో ఉంది. ఇందులో ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ హైలైట్ అని చెప్పొచ్చు. And orange and red colour combination ఇలా కాదు, ఇలా చూపిస్తే క్లియర్గా తెలుస్తుంది. ఇదిగో అండ్ బ్లౌజు చాలా చాలా ఫ్యాన్సీ లుక్ అయితే ఉంటుందండి ఇందులో అయితే. ఇంకొకటి వచ్చేసి blue and sky blue, dark blue and sky blue కాంబినేషన్లో అయితే ఇంకొక శారీ కూడా ఉంది. నెక్స్ట్ దానా ఇదిగో చూసారు కదా, ఈ colour combination just 850 free shipping అండి. 850 ఫ్రీ షిప్పింగ్. ఈ బాక్స్ ఐటమ్ కూడా చూపిస్తాను. అండ్ చాలా చాలా బాగుంది, మంచి వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు, ఫ్యాన్సీ ఐటమ్ అని కూడా చెప్పొచ్చు. మీరు ఇది బ్లౌజు డిజైన్ చేసుకునే దాన్ని బట్టి అండ్ ఇంకొకటి మీరు అకేషన్కి ఏ టైప్ ఆఫ్ అకేషన్కి యూజ్ చేసినా ఆ టైప్ ఆఫ్ అకేషన్స్కి అయితే సెట్ అయిపోతుంది అని చెప్పొచ్చు. ఇది షేర్ చేస్తాను ఒకటి. నిజంగా సూపర్ కాంబినేషన్ అండి, కలర్ కాంబినేషన్స్ అయినా. నేను బాక్స్ ఐటెంలో ఒకటి మ్యారేజ్కి 1500 రేంజ్లో తీసుకున్నాను కదా ఒక శారీ. ఆ శారీ చాలా కాస్ట్ హెవీగా ఉంది అక్క అని అనుకున్న వాళ్ళకైతే ఇదిగో సేమ్ విస్కో ఫ్యాబ్రికే వచ్చేస్తుంది. బ్లౌజ్కి అయితే విస్కో ఫ్యాబ్రికే వచ్చేస్తుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్. శారీ మొత్తం చూసారు కదా, ఇలా చెక్స్తో అయితే వచ్చేస్తుంది. మంచి టెసల్స్ అండి, చెక్స్తో వచ్చేస్తుంది. బార్డర్ కూడా హైలైట్గా ఉంది మనకి శారీ. ఇది మీరు వెడ్డింగ్లో మ్యారేజ్కి యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఫ్యాన్సీ లాగా కూడా మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునే దాన్ని బట్టి ఈ శారీ ఉంటుంది. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్లో ఈ బాక్స్ ఐటమ్ అయితే ఉంది అండి. 1500 రేంజ్లో శారీ ఉంది కదా, సేమ్ అందులో సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే ఇందులో అయితే ఉన్నాయి. మంచి క్లాత్ అండ్ ఫస్ట్ క్వాలిటీలో అయితే శారీ ఉంది. జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ ఇది కంప్లీట్గా ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ నేను ఇప్పుడు లైవ్లో షేర్ చేస్తాను ఏమేమి కలర్ కాంబినేషన్స్ వచ్చాయో, జస్ట్ ర్యాండమ్గా అలా షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి Rama green pink and wow blue and green colour combination. ఇంకొకటి pink and Rama green colour combination. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి wine colour and bottle green colour combination. మంచి రాయల్ లుక్ అయితే తీసుకొస్తుందండి ఈ శారీ అయితే. మనం పట్టులాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, టెంపుల్కి యూజ్ చేసుకోవచ్చు. And colour combination dark blue and pink colour combination అండి. జస్ట్ ఇదిగో రామ్ అది bottle green and yellow colour కాంబినేషన్లో శారీ లుక్ వైజ్గా అయితే అదిరిపోయింది. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి ఏమొచ్చిందో చూద్దాం. Parrot green and blue colour combination అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే మన దగ్గర ఉంది. అండ్ పార్సల్స్ కూడా వెంట వెంటనే రెడీ అయిపోతున్నాయి. డైలీ డిస్పాచ్ అయితే నడుస్తూనే ఉంది అండి. కొంచెం అటు ఇటు లేట్ అవ్వచ్చు 1 వీక్కి, బట్ కంప్లీట్గా పార్సల్స్ అనేది ఇంట్లో ఏం ఉండడం లేదు. మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసిన వెంటనే ప్యాకింగ్ అండ్ షిప్పింగ్ అనేది అయిపోతుంది. జస్ట్ ట్రాక్ నెంబర్ అనేది చెక్ చేసుకోండి ప్లీజ్. ప్రతి ఒక్కరు బుక్ చేసుకున్న 1-2 డేస్కే ఇంకా రాలేదు, మీరు ఎలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, రిప్లై ఇవ్వట్లేదు అని అంటే మీ వన్స్ ఒకసారి మీ పార్సల్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ డే అయినా ఆ నెక్స్ట్ డే అయినా పార్సల్ పిక్ ఇలా అయితే వచ్చేస్తుంది. ఇది ఉంది కదా, ఇది వచ్చేసి ఈ స్టిక్కర్ పైన ఆర్ఎన్ అని కొట్టేసి గూగుల్లో ఈ నెంబర్ టైప్ చేసి మీరు సెర్చ్ ఇండియన్ పోస్ట్లో సెర్చ్ చేసుకుంటే మీ పార్సల్ ఎక్కడ నుంచి ఎక్కడికి మూవ్ అయింది, ఎక్కడి వరకు వచ్చింది అనేది కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. బట్ అది కూడా చేయడం రాలేదక్క అది ఇది అని అంటే కొంచెం వెయిట్ చేయండి, మేము చెక్ చేసి చెప్పేదాకా కూడా వెయిట్ చేయడం లేదు చాలా వరకు. ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని ప్లీజ్ మీకుండే భయాలు మీకుంటాయి. బట్ కంప్లీట్గా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకున్న తర్వాత షిప్పింగ్ అనేది వెంటనే చేసేస్తాం. నెక్స్ట్ ఏదైనా పర్సనల్ ఇష్యూ లేకపోతే వర్క్ హెవీగా ఉండడం వల్ల 1 వీక్కి ఒక 3-4 డేస్ ఎక్కువగా అయితే టైం అయితే పడుతుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మరి ఇవి తీసి పెట్టరా, ఇది వీడియో తీస్తాను నేను, రెడీ వచ్చేస్తాను. ఇది అను అది షార్ట్ వీడియో.